సో ఈ విషయం గురించి మనతో మాట్లాడటానికి వైసీపీ నుంచి తిరుపతి నియోజకవర్గ YCP social media incharge Prakash గారు ఉన్నారు. నమస్తే ప్రకాష్ గారు.
నమస్తే సాయి గారు.
ఏంటండి మరి వాళ్ళ Vijaysai Reddy గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మొత్తం ఈ కోర్టుకి వెళ్ళొచ్చిన తర్వాత, విచారణకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన జగన్ చుట్టూతో ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ దాటుకొని వెళ్ళలేకపోయాను, ఆ జగన్ మనసులో లేను కాబట్టి బయటకు వచ్చేసా అంటున్నారు. నిజంగా జగన్ చుట్టూ అంత పెద్ద కోటరీ ఉందా? ఏంటది?
నిజంగానే ఈరోజు జగన్ చుట్టూ కోటరీ ఉంది అనుకుంటే దాంట్లో ప్రథమ స్థానం Vijaysai Reddy గారిదే అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే గతంలో ఆయన ఏమి రాజకీయ నాయకుడు కాదు, అయినా కూడా అతనికి ప్రధాన ఒక పాత్ర అనేది ఇచ్చి ఎంపీగా గెలిపించుకున్నారు, రాజ్యసభకు పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ప్రథమ స్థానం Vijaysai Reddy గారికి ఉంది కాబట్టి ఇంత మంచి స్థానాన్ని కల్పించడం జరిగింది. అది అంటే ఎంతమంది నాయకులు ఉన్నా కూడా Vijaysai Reddy గారిని అంతర్గతంగా ఆయన చాలా దగ్గర పెట్టుకున్నారు. ఈరోజు Vijaysai Reddy గారు రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత అతను ఏం చెప్పారంటే, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను కేవలం నేను వ్యవసాయం మాత్రమే చేసుకుంటానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆయన రాజకీయంగా మాట్లాడడం చూస్తా అంటే అతని వ్యక్తిత్వానికి మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బయటకు వచ్చిన తర్వాత Vijaysai Reddy గారి మాటలు ఎలా ఉన్నారంటే ఇటు కూటమికి కానివ్వండి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, ఒత్తాసు పలుకుతూ మాట్లాడిన మాటలుగా అనిపిస్తున్నాయండి. ఈరోజు ఎందుకు కోటరీ ఉందంటున్నారు ఆయన? ఇదే ఈ రోజు మీకు 2024లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే Vijaysai Reddy గారు బయటకు వచ్చేవారా?
అంటే ఇప్పుడు ఏమీ కోటరీ లేనప్పుడు మీరు చెప్పినట్టు నిజంగానే చంద్రబాబు నాయుడు మాట్లాడిస్తుంటేనో లేకపోతే కూటమి వాళ్ళు మాట్లాడిస్తుంటేనో ఒకనొక టైంలో ఎలాగైతే వైఎస్ రాజశేఖర రెడ్డికి కేవీపీ ఆత్మ అని చెప్పి అనేటోళ్ళు, అదేవిధంగా Vijaysai Reddy జగన్మోహన్ రెడ్డి శరీరాలు వేరైనా ఆత్మలు ఒకటే అని చెప్పేవాళ్ళు.
నిజంగానే మీరు పదవులు అనుభవించిన తర్వాత
మరి అలాంటి Vijaysai Reddy ఏ విషయం పైన తలొగ్గారంటారు? మరి ఎందుకు ఆయన తలొగ్గి ఇప్పుడు జగన్కి వ్యతిరేకంగా మాడారు? మరి
మేము అదే చెప్తున్నామండి. ఇప్పుడు నిజంగానే రెండు ఆత్మలు ఒక శరీరము, లేదా ఒక శరీరం రెండు ఆత్మల్లాగా ప్రవర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంతర్గతంగా Vijaysai Reddy గారు చాలా దగ్గరగా ఉండే వ్యక్తి. అతను ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే పదవులన్నీ కూడా అనుభవించిన తర్వాత అతని మనస్తత్వం మనం ఈ రోజు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చండి.
అంటే ఆయనదే తప్పంటారు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఏం లేదంటారు మీరు.
Vijaysai Reddy గారిని తప్పని చెప్పడం కంటే కూడా ఇక్కడ పరిస్థితుల ప్రభావం అని చెప్పచ్చు.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోటరీ ఏం లేదా నిజంగానే?
పరిస్థితుల ప్రభావం వల్ల ఆయన ఏమండి,
జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఎటువంటి కోటరీ లేదా నిజంగానే ఆయన్ని దాటుకొని వెళ్ళటానికి?
నిజంగానే కోటరీ ఉందంటే అది కేవలం ప్రజలు మాత్రమేనండి.
ప్రజలు మాత్రమే. మరి ఆ ప్రజలు కూడా వెళ్ళలేకపోయారుగా.
ప్రజలు మాత్రమే ఆయనకి కోటరీగా నిలబడినారు తప్పితే ఇంకెవరు కూడా లేరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకి అనుసంధానంగా కేవలం నాయకులు పనిచేస్తారు తప్పితే ఇంకెక్కడ కానీ కోటరీ అనే మాట ఇక్కడ ఆ పదానికి కూడా తావు లేదండి ఇక్కడ.
ఓకే, అంటే చాలామంది సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్తూ ఉంటారు. సజ్జల వల్లే ఇప్పుడు ఈ ఘోరం ఓటమి కానీ, కేడర్కి జగన్కి దూరం రావటం కానీ, ఈ Vijaysai Reddy బయటికి వెళ్ళిపోవడానికి కానీ మొత్తం కారణం సజ్జల అని చెప్పి సోషల్ మీడియాలో చెప్తున్నారు. నిజమేనా అండి అది?
అవునవునండి. ఇప్పుడు వీటిని మేము ఎలా చూస్తున్నామనంటే కేవలం ఇదంతా కూడా రాజకీయ ఆరోపణలు తప్పితే దీనిలో ఎక్కడ కానివ్వండి వాస్తవికత అయితే ఎక్కడ లేదండి.
అంటే ఇప్పుడు అదే అంటే ఇప్పుడు కాదండి ప్రకాష్ గారు మీరు అధికారంలో ఉంటే మీ మీద రాజకీయ ఆరోపణలు చేయొచ్చు, మీ మీద దుమ్మెత్తిపోయొచ్చు.
ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో
మీరు ఓడిపోయారు, మీకు వచ్చిన సీట్లు 11, కనీసం మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. మీ పైన ఇప్పుడు రాజకీయంగా ఆరోపణలు చేసిన వాళ్ళు ఏంటి ఉపయోగం?
ఇక్కడ కేవలం సీట్లు మాత్రమే కాదండి ప్రజల మనసుల్లో గెలుచుకోవాల్సింది. ఈ రోజు మాకు ఓట్ బ్యాంక్ కూడా 40% ఉందండి.
కానీ ఓడిపోయారు కదా, ఓట్ బ్యాంక్తో ఏం పని అవ్వదు కదండి.
40% ఓట్ బ్యాంక్ ఉంది. 11 సీట్లు అనేది కాకుండా పక్క అది ఆ విషయాన్ని పక్కన పెడితే బలంగా ఈరోజు ప్రతిపక్ష స్థానం అనేది మాకు అసెంబ్లీలో ఇవ్వకపోయినా మమ్మల్ని చూసి భయపడి మాకు ఇవ్వడం లేదు తప్పితే ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని ప్రతిపక్షంగానే భావిస్తున్నారు. ప్రజల కష్టాలని అసెంబ్లీలో మేము గొంతెత్తి చెప్పకపోయినా కూడా ప్రజల మధ్యలో మేము దాన్ని ఇస్తున్నాం.
అసెంబ్లీకి రానంటున్నాడు కదా మీ జగన్మోహన్ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రానంటున్నాడు కదండి, అసెంబ్లీలో గొంతు అడుగుతారు ఇంక మీరు.
ఇంకో విషయం ఏమంటే లేదండి, ఇక్కడ చిన్న విషయము, మా అధికారంలో లేకపోయినా కూడా మిమ్మల్ని ఎందుకు రాజకీయ విమర్శలు చేయాలంటున్నారంటే ఇక్కడ రాజకీయంలో పదవి గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కింగ్ మేకర్ అండి.
ఏ విషయంలో?
ఎటువంటి వ్యక్తినైనా సరే,
ఏ విషయంలో కింగ్ మేకర్ అండి ప్రకాష్ గారు? ప్రకాష్ గారు ఏ విషయంలో కింగ్ మేకర్ ఆయన?
ఏమండి,
కింగ్ మేకర్ అంటున్నారు కదా, ఎలా కింగ్ మేకర్ జగన్మోహన్ రెడ్డి గారు? ఎలా కింగ్ మేకర్? తల్లి దూరమైంది, వినండి వినండి ప్రకాష్ గారు, తల్లి దూరమైంది, సొంత చెల్లి దూరమైంది, తల్లి దూరమైంది, సొంత చెల్లి దూరమైంది, ఆత్మ బంధువుగా ఎంతో దగ్గరగా చెప్పుకునే బాలినేని లాంటి వాళ్ళు దూరం అయ్యారు, Vijaysai Reddy వాళ్ళు దూరం అయ్యారు, ఇంతమంది దూరం అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా కింగ్ మేకర్ అవుతారు?
జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యమైన వ్యక్తిని కూడా, అదే నేను చెప్తాను అదండి, ఎంత సన్నిహితంగా ఉన్న కుటుంబంలో కూడా సరే చిచ్చులు పెట్టడంలో చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు అనేది ఇక్కడే బయటపడుతున్నాయండి.
ఏంటి సొంత తల్లికి కూడా చుచ్చు పెడతారా అండి ఇప్పుడు?
ఈరోజు ఖచ్చితంగానండి, ఖచ్చితంగా ఇక్కడ ఎట్లా అంటే ఒక కుటుంబం ఉన్న తర్వాత చిన్న చిన్న సమస్యలు అనేది రావడం చాలా సర్వసాధారణం అండి.
అయితే ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు షేర్లు తిరిగి ఇచ్చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారు షేర్లు ఆస్తులు తిరిగి ఇచ్చేయాలని కోర్టులో కేసు వేశారు కదా.
దీన్ని వాళ్ళు అలుసుగా తీసుకొని రాజకీయ పాముల్లాగా వాడుకుంటున్నారు. ఇదన్నీ కూడా లేదు, ఇవన్నీ కూడా మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు
లేదండి,
ఆస్తులు షేర్లు తిరిగి ఇచ్చేయాలని చెప్పి విజయమ్మ మీద, షర్మిల మీద కోర్టులో కేసు వేశారు కదా, అది కూడా చంద్రబాబు చేయించిందేనా?
అది కేవలము అది కానీ చేయలేదనుకోండి, దాంట్లో అంతర్గతంగా ఉన్న విషయాలు చాలా ఉన్నాయండి ఇక్కడ చర్చించడం కోసము.
ఓకే.
ఈరోజు షర్మిలమ్మకి షేర్లు ఇవ్వడంలో ఎవరి షేర్లు అండి, అది ఎవరి భాగం అది? దీనికి సంబంధించినవన్నీ కూడా ఈడీ అటాచ్ చేసి కోర్టులో కేసు వేస్తుంటే దానిపైన ఎటువంటి వెళ్లకుండా కోర్టులో కేసు నడుస్తుందండి.
మరి మీరేమో ఇందాక ఇదంతా చంద్రబాబు చేయిస్తున్నాడు అంటున్నారు కదా.
దానికి సంబంధించిన షర్మిలమ్మ ఏం చేసిందంటే, దీని వెనక నుండి ఖచ్చితంగా నడిపిస్తున్నది అయితే ఖచ్చితంగా ముమ్మాటికి చంద్రబాబు నాయుడు గారే.
ఓకే.
ఈరోజు ఖచ్చితంగా నడిపిస్తున్నది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారేనండి. ఆయన లేదంటే షర్మిలమ్మకి ఇంత అవసరం లేదు, అంత ఆలోచన కూడా లేదండి.
ఓకే.
ఈరోజు ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు అనేది సర్వసాధారణము. దాన్ని పాముల్లాగా వాడుకొని రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే సమయం కూడా దగ్గరలోనే ఉందని మేము తెలియజేస్తున్నాము.
ఓకే. అయితే ఎటువంటి కోటరీ లేదంటారు మీరు ఇప్పుడు?
అయ్యో, కోట అయితే ఉందనేది అయితే నిజమా, ఆ కోట అంతా కూడా ప్రజలేనండి.
ప్రజలే కోటరీ.
ఆయన చెప్పింది అయితే కోట అయితే ఉంది, ఆ ప్రజలే కోట ఆయనకి.
ఓకే. ఓకే. మరేంటి ఇప్పుడు అసెంబ్లీకి వస్తారా? ఈయన కూడా మా గురువు గారు కేసీఆర్ లాగా అసెంబ్లీకి రాకుండా ఉంటారా?
లేదండి, మాకు ఇప్పుడు అసెంబ్లీకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా వచ్చి మాకు మేము మాట్లాడడానికి సమయం కేటాయించాలి. సేమ్ టైం మాకు ప్రోటోకాల్ కింద మాకు ఆ ప్రతిపక్ష హోదా ఇస్తే మా గొంతును వినిపించగలుగుతాము. అదే అవకాశం అక్కడ లేనప్పుడు ప్రజల మధ్యలో ఉంటామండి మేము.
మీకు ఒక విషయం తెలుసా ప్రకాష్ గారు, 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఓడిపోయినప్పుడు వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు.
చెప్పండి.
కానీ రాహుల్ గాంధీ పార్లమెంట్కి వచ్చేవాళ్ళండి.
అవునండి, ఇప్పుడు అక్కడ ఆయనకు అవకాశం కల్పించారు, అక్కడ ఆయనకు అవకాశం కల్పించినారు మాట్లాడడానికి కానివ్వండి, లేదండి ఇక్కడ ఆయన మాట్లాడడానికి కానివ్వండి అన్ని విధాలుగా ఆయనకు అవకాశం కల్పించారు.
ప్రతిపక్ష హోదా ఏమి ఇవ్వలేదు అక్కడ.
ఇక్కడ ఏంటంటే మా సమస్యలు చెప్పాలన్నా ఏదైనా సరే కనీసం స్పీకర్ గారే వినే పరిస్థితి లేదండి అక్కడ.
ఓకే. ఓకే.
సేపు వ్యక్తిగత ఆరోపణలకు దిగుతున్నారా కానివ్వండి, రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారా కానివ్వండి, రాష్ట్ర ప్రయోజనాల గురించి ఈరోజు నిజంగానే అసెంబ్లీలో మాట్లాడుతున్నారా? ఈరోజు మాకు కావాల్సిందేమి వ్యక్తిగత ఆరోపణలు కాదు, పర్సనల్ గా అటాక్ చేయడము కాదండి.
ఓకే.
మాకు కావాల్సిందంతా కూడా కేవలం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, సంక్షేమం ఏ విధంగా జరుగుతుంది అని మాత్రమే మాకు కావాలి. ఈ రోజు మీరు చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ మెడికల్ లేదండి, మెడిసిన్స్ ఈ రోజు ఎవరు పట్టించుకుంటున్నారు?
ఓకే. గవర్నమెంట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీకి ఎన్ని వేల కోట్లు బకాయిలు పెట్టింది మీ వైసీపీ కాదా అండి?
అయ్యో, వైసీపీ బకాయిలు అంటున్నారు కదా, దాన్ని కూడా అలా ఉన్న పరిస్థితుల్లో కూడా మేము దాన్ని రన్ చేశామండి. ఏ రోజు కానీ దాన్ని నిర్లక్ష్యం చేయలేదు, ఏ రోజు దాన్ని నిర్లక్ష్యం చేయలేదు, దాన్ని రన్ చేస్తున్నాము.
బకాయిలు పెరిగిపోయాయి కదా ఇప్పుడు, వాళ్ళు చేయట్లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదా?
సమయ సందర్భం బట్టి దాన్ని కూడా బడ్జెట్ లో అమౌంట్ డబ్బులు అనేది కేటాయించడం జరుగుతున్నదండి.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదా అండి? 4 లక్షల కోట్లు అప్పు చేసింది మీరు కాదా?
చూడండి, ఫీజు రీయింబర్స్మెంట్ లో కూడా ఉన్నా కూడా ఏ రోజు విద్యార్థులు రోడ్డుపైకి రాలేదు. ఏ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఏ విద్యార్థి రోడ్డుపైకి రాలేదండి. మీరు చూసుకుంటే స్కూళ్ళ దగ్గర నుంచి కాలేజీల వరకు, అసలు మెడికల్ కాలేజీల విషయం తీసుకోండి మీరు, ఒక చిన్న విషయము, ఏపీలో మెడికల్ కాలేజీలు పెట్టిన విషయము అసలు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్టేట్ గవర్నమెంట్ ఇన్ని మెడికల్ కాలేజీలు తేవడం మొట్టమొదటిసారి అండి.
ఓకే. ఓకే.
దీన్ని ప్రైవేట్ పరం చేయడం కోసము ఈరోజు కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నాయి. ఈరోజు మెడిసిన్ చేయడం అనేది ప్రతి చిన్న దిగువ మధ్య తరగతి కుటుంబాలలో ప్రతి ఒక్క విద్యార్థికి ఉంటుంది మెడిసిన్ చేయడం అనేది.
ఓకే.
ఈరోజు విద్య అనేది ఏ విధంగా ఉందంటే అందరినీ ద్రాక్షలాగా ఉందే కానివ్వండి, ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో అనేది లేనే లేదు.
అవునవును. విద్య గురించి మీరు చెప్తున్నారు కదా, నిన్న మీరు చూసుంటే లోకేష్ చూపించారు విద్య గురించి. మీరు పుస్తకాలపైన మన జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుంటారు. ఒక ఇంటర్మీడియట్ సంబంధించిన బాటనీ పుస్తకంలో 9 పేజీలు గవర్నమెంట్ గురించి, అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి, తెలుగు అకాడమీ చైర్మన్ లక్ష్మీపార్వతి గురించి, దానిలో ప్యానల్లో ఉన్న సభ్యుల గురించి, పుస్తకాల్లో బెల్టుల్లో ఆఖరికి చిక్కీల పైన కూడా జగనన్న బొమ్మేసి ఇచ్చేంత స్థాయిలో మీరు విద్యార్థులను తీసుకెళ్లారు గతంలో, అంతేనా?
ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నది ప్రతిపక్షాలు కేవలం జగనన్న ఫోటో మాత్రం చూస్తున్నారు. ఇక్కడ మేమేం చూస్తున్నామంటే విద్యార్థులకి ఎంత నాణ్యమైన విద్య ఇస్తున్నాం అనేది మాత్రమే మేము చూస్తున్నాం.
ఓకే.
ఈరోజు జగనన్న ఫోటో అంటున్నారు, జగనన్న ఫోటో ఎందుకు వేయకూడదండి? ఈరోజు మేము సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాము, ఎందుకు వేయకూడదని అడుగుతున్నాం. ఎందుకంటే ఇంత నాణ్యమైన విద్య ఇచ్చే వ్యక్తులని ఖచ్చితంగా స్మరించుకోవడం కానివ్వండి, గుర్తించుకోవడం కానివ్వండి, ఈ రోజు విద్యార్థులకి చాలా అవసరము, ముఖ్యం కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి మంచి పనులు చేయడానికి ఇది ఒక
జగన్మోహన్ లాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలంటారా? జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలంటారు విద్యార్థులు, అంతేగా మీరు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే.
సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు పాదాలపై నడిపించారండి ఆంధ్ర రాష్ట్రంలో.
మరి రెండు పాదాలపై నడిపించినప్పుడు సంక్షేమం, అభివృద్ధి ఎందుకు జనాలు మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు?
నేను చెప్పడం అదేనండి, 11 సీట్లని మీరు అంటున్నారు, 40% ఓట్ షేరింగ్ అనేది మాకుందని మేము చెప్తున్నామండి ఈరోజు.
ఓట్ల గురించి మనం మాట్లాడుకోం కదండి. ఓట్ల గురించి ప్రకాష్ గారు, మనం ఓట్ల గురించి మాట్లాడుకోం, మనం సీట్ల గురించే మాట్లాడుకుంటాం. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళాలన్నా, అధికారం ఫామ్ చేయాలన్నా, గవర్నమెంట్లోకి రావాలన్నా మనకు కావాల్సింది ఓట్లు కాదు, సీట్లు కాబట్టి.
నేను చెప్పడం అదేనండి. ఈరోజు మాకు ప్రతి నియోజకవర్గంలో కూడా 3,000 4,000 ఇలాంటి ఇటువంటి ఓట్ బ్యాంక్ తేడాతో మాత్రమే అంటే
ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓడిపోయినట్టే కదండి, ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓడిపోయినట్టే కదా, 3000 4000 లెక్క కాదు కదా.
ఖచ్చితంగా అండి, మేమైతే దాన్ని కాదనడం లేదు కదా. ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఇచ్చి ఈరోజు ఎంతవరకు దానిని అమలు పరుస్తున్నాయండి?